షణ్ముఖ్, ఇది చూసావా?
అన్నా,
స్టేట్ నుంచి కొల్లి అవుట్, పోలీస్ పరిశీలకుడిగా అస్సాంలో బాధ్యతలు, జగన్కు ఎన్నికల కమిషన్ మరో షాక్, వైసీపీకి అస్మదీయ ఐఏఎస్గా రఘురామరెడ్డి, సిట్ పేరుతో విపక్ష నేతలపై గురి, బాబును అరెస్టు చేసింది ఆయనే, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ సారథిగా అపరిమిత అధికారాలు, ఔషధ నియంత్రణ విభాగం పైన ఆధిపత్యం, మాట వినని అధికారులు విపక్షాలపైనే గురి, ఎన్నికల వేళ మరిన్ని వేధింపులకు పథకం, ఆయన తప్పించి గట్టి దెబ్బ కొట్టిన ఏసీ. ఈయన గుర్తున్నాడు కదా,
చంద్రబాబు గారిని అరెస్ట్ చేసింది నేనే అన్న.
అరెస్ట్ చేసింది చంద్రబాబు నాయుడు అర్ధరాత్రి.
అర్ధరాత్రి నంద్యాలలో.
జగన్మోహన్ రెడ్డి వెనకాతలు ఉన్నాడనో, జగన్మోహన్ రెడ్డి అండ చూసుకోనో, వీళ్ళ పరిమితులు దాటి, అంటే వీళ్ళు ఎంతవరకు పనిచేయాలో దానికి మించి కూడా వ్యక్తిగతంగా చేసి అక్కడ దాకా తెచ్చుకున్నాడు.
వ్యక్తిగత పూజ చేసి
ఈ వ్యక్తి అంటే వ్యక్తి పూజ
వ్యక్తిగతంగా ఇమేజ్ లేకుండా చేసుకున్నాడు.
చేసుకున్నాడు.
ఉమ్,
నిన్న ఒక న్యూస్ వచ్చింది చూసాను నిన్న పొద్దుట, హెరిటేజ్కి సంబంధించిన కొన్ని పత్రాలు, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన అక్రమ కేసులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన కొన్ని పత్రాలు సిట్ ఆఫీస్లో తగలబెట్టేశారు. ఐడియా ఉందా?
ఉమ్,
మనోడికి ముందే తెలిసినట్టుంది, ఏది ఇలాగ తప్పిస్తున్నారో బాధ్యతల నుంచి అస్సాం పంపిస్తున్నారని చెప్పేసి ముందే తెలిసి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
తెలిసి ఒకవేళ నీకు లేకపోతే ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు కదా, ఎందుకంటే తప్పు చేశారు కదా.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమంగా కేసులు పెట్టారు. ఆ తప్పుడు పత్రాలన్నింటినీ కూడా సేకరించి ఓ దిక్కుని పెట్టి తగలబెట్టించేశాడు. అంటే మనోడికి ముందే ఇన్ఫర్మేషన్ ఉంది, దాన్ని ఖచ్చితంగా తప్పిస్తారు, ఇక్కడి నుంచి వేరే స్టేట్కి బదిలీ చేస్తారు.
ఉమ్,
ఆ ఇన్ఫర్మేషన్ మనోడికి ముందే ఉంది.
ఉమ్. అసలు వీళ్ళు తగలబెట్టడానికి గల కారణం ఏందన్నా? ఇప్పుడు నిజంగా వీళ్ళు కేసులు ఒరిజినల్ అయితే, ఒకవేళ హెరిటేజ్కి సంబంధించిన పత్రాలు దగ్ధం చేసినారని చెప్పేసి పేపర్లో వేశారు.
కారణం అదే.
ఎందుకు దగ్ధం చేసినాడు? నిజంగా అవి ఫోర్జరీ కేసులు పెట్టినట్టే, ఫాల్స్ కేసులు పెట్టినట్టేగా.
నేను అదే ఫాల్స్ కేసులు కాబట్టే ఇప్పుడు వీళ్ళు ఇక్కడి నుంచి బదిలీ అయిపోయారు అనుకో, ఇక్కడ ఈయన స్థానంలో వేరే అతను వస్తాడు.
ఉమ్, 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 ఉమ్,
అర్థమైందా? ఇప్పుడు ఈ పత్రాలన్నింటిలో కూడా ఫేకు, అవన్నీ వీళ్ళకి కూడా తెలుసు.
ఉమ్, ఉమ్,
అవన్నీ మామూలు నిజమైన డాక్యుమెంట్లు కాదు, తప్పుడు పత్రాలు, లేనివి ఉన్నట్టుగా సృష్టించారు కొన్ని పత్రాలు.
ఉమ్.
అవన్నీ ఇక్కడ ఉన్నాయనుకో, రేపు మళ్ళీ తెలుగుదేశం అధికారంలోకి వస్తే వీళ్ళకి సుక్కలు చూపించేస్తారు.
ఖచ్చితంగా.
ఇప్పుడు అస్సాం వెళ్ళిపోయాలని చెప్పేసి అని అనుకుంటున్నారు, కానీ రేపు పొద్దున్న తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మళ్ళీ ఏపీకి తీసుకొస్తారు.
అస్సోంలో బాధ్యతలు ఇచ్చినారంట అప్పుడే పోలీసు పరిశీలకులుగా.
రేపు పొద్దున్న ఖచ్చితంగా ఇక్కడికి తీసుకొస్తారు చూడు, మళ్ళా తీసుకొస్తారు
మళ్ళా తీసుకొస్తారు. ఎందుకంటే కేసులు పెట్టినది ఈయనే కాబట్టి ఈయనే వివరణ ఇవ్వాలి ఎటువంటి తప్పులు చేశారనేది.
ఖచ్చితంగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని రెచ్చిపోయిన వాళ్ళు చాలామంది గతంలో ఐఏఎస్ అధికారులు కానీ ఆఫీసర్లు కానీ ఏమయ్యారో చూసాం కదా.
ఉమ్,
ఆ వరుసలో ఇప్పుడు ఈయన వస్తాడు.
ఉమ్,
అంటే గతంలో తండ్రి ముఖ్యమంత్రిగా ఉండగా జగన్మోహన్ రెడ్డికి సహకారం చేసిన, రాజశేఖర రెడ్డి గారికి చేసిన వాళ్ళు కూడా కొంతమందిలో ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్లు గట్ట, వాళ్ళు కూడా జైల్లో చెప్పకూడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు నెక్స్ట్ ఈయన ఉంటాడనమాట. ఇలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు.
ఎందుకన్నా పాపం ఇంత కర్మ వీళ్ళకి ఈ ఐఏఎస్ ఐపీఎస్లకి వీళ్ళు అసలు బ్యూరోక్రాట్సా లేకపోతే హ్మ్.
అట్టానే కాదులే, జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తే నెత్తి మీద కిరీటం పెట్టేస్తాడని చెప్పేసి నా ఆలోచన, వ్యక్తి పూజ, పైగా సేమ్ క్యాస్ట్ ఫీలింగ్ ఎంతో కొంత ఉంటుంది వాళ్ళకి, ఉండకుండా ఉండదు.
హ్మ్. హ్మ్. కొల్లి రఘురామిరెడ్డి కాబట్టి. ఆ!
రెడ్డీస్ కాబట్టి కొద్ది క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
ఎలాగ మనోడు అధికారంలో ఉన్నాడు, మన ప్లేట్లో మన బిర్యానీ నచ్చింది చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి తీసుకొచ్చాడు కాబట్టి మనోడు మంచి పదవి వచ్చేద్దో కిరీటం వచ్చేద్దో అని చెప్పి అనుకున్నాడు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి వాడకం ఎలా ఉంటుందంటే అవసరం ఉన్నంత వరకు కూడా అన్న రా అన్న నమస్తే అన్న అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అవసరం అయిపోయిన తర్వాత నిన్ను దరిదాపులకు కూడా రానోడు,
అంటే అప్పుడు ఇలా అంటాడేమో, రానీలమ్మ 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 రానీలమ్మ.
రానీలే అమ్మ అంటాడు. ఉదాహరణకి రఘురామకృష్ణరాజు.
హ్మ్. హ్మ్.
రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డి కోసం ఎంత ఫైట్ చేశాడు అనుకుంటున్నావు?
హ్మ్.
మామూలుగా చేయలే, చేశాడు, ఆర్థిక సహాయం కూడా చేశాడు.
హ్మ్. హ్మ్.
అవసరం తీరిపోయిన తర్వాత రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్ళి కొట్టించాడు కదా.
హ్మ్.
ఏ రేపొద్దున వీళ్ళ పరిస్థితి అంతకన్నా ఘోరంగా ఉంటుంది.
హ్మ్.
ఇవాళ జగన్మోహన్ రెడ్డిని చూసి ఎవరైతే రెచ్చిపోయారో, ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపు అన్న రోజున చుక్కలు కనబడిపోతాయన్నమాట. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి దేకను కూడా దేకడం,
ఇప్పుడు ఇప్పుడు వ్యక్తి పూజ, రేపు బడిత పూజ.
రేపొద్దున బడితి పూజ 100%. ఎలా ఉండదు, అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా.
హ్మ్.
ఎన్ని కేసులు పెట్టారు, మాట్లాడితే ఎంత పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చారు వీళ్ళు.
హ్మ్. మళ్ళీ దీనికి తోడు ఈ ఐపీఎస్ల సంఘము 19 మంది అధికారులు ప్రతిపక్షాలు మాపై గురి పెట్టాయని చెప్పేసి లేఖ ఎలక్షన్ కమిషన్‌కి. ఒక రకంగా అది చూసుకుంటే వీళ్ళే హింట్ ఇచ్చినారు. ఏమని, వీళ్ళంతా మేము జగన్మోహన్ రెడ్డికి ఫేవర్ చేసేవాళ్ళము, మమ్మల్ని వీళ్ళందరినీ తీసుకుపోయి బదిలీలు చేయండి అని తెలివిగా వాళ్ళే హింట్ ఇచ్చారు.
ఫేవర్ చేశా. ఆహా, నిన్న ఒకటి ఇది వదిలేరు చూసావు నువ్వు, వైసీపీ అఫీషియల్ పేజీలో ఉందనుకుంటా, చూపిస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఫోటో పెడదాం ఇక్కడ.
హ్మ్.
వైసీపీ అఫీషియల్ పేజీలో ఏమైనా కవర్ చేశారనుకున్నావు దాన్ని? ఆ ప్రింట్అవుట్లు ఎక్కువ తీసారంట.
హ్మ్.
ఇది చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఆ కేసుకు సంబంధించిన పత్రాలు ఏవైతే ఉంటాయో అవి జిరాక్స్ లక్షల్లో తీసారంట, లక్షల్లో.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న 38 కేసుల్లో లిస్టు అఫిడవిట్లు చూస్తేనే లక్షల పేజీలు ఉండవు.
ఇప్పుడు ఈవెనన్నా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే
ఇదిగో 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 ఇక్కడ చూడు, ఇక్కడ
పేపర్లు దగ్ధం చేయాలన్నా ఒక ప్రొసీజర్ ఉంటుందంట.
ఉంటుంది కదా, ఉంటుంది కదా.
ఉంటుంది.
అలా ఎట్టా పడితే అట్టగా సెక్యూరిటీలకి ఇచ్చో వాచ్మెన్కి ఇచ్చో తీసుకెళ్ళి తగలెట్టండి అని చెప్పేసి అని అనరు, మీకు తెలుస్తలేదేమో.
హ్మ్.
ఇగో ఇక్కడ చూడాలి, ఆ లేసిన పోస్ట్ ఏంటంటే
అది తెలియకుండా ఐపీఎస్ ఎట్లయినా ఆయన?
ఇక్కడ రాశారబ్బా క్లియర్గా, సాక్షిలోని ఇందులోనే వేసారు.
హెరిటేజ్ డాక్యుమెంట్లు తగలబెట్టారంటే వస్తున్నా. హ్మ్.
ఇక్కడ రాసి ఉంటాడు చూడు, ఇక్కడ ఇందులోనే రాస్తాడు, ఇందులోనే కాదు ఇంకో దాంట్లో రాశాడు అనుకుంటా.
హ్మ్.
అవన్నీ కూడా ప్రింట్ జిరాక్స్ ఎక్కువ తీశారంట, కాపీలు ఎక్కువ తీశారట. కాపీలు ఎక్కువ తీసిన మూలానే అవన్నీ అనవసరంగా పడున్నాయని చెప్పేసి నా ఆఫీస్లోని వాటిని తీసుకెళ్ళి తగలెట్టించేశారట. వాస్తవం అది కాదు, మనోడిని ఇక్కడి నుంచి బదిలీ చేస్తారని చెప్పేసి మనోడికి ఇన్ఫర్మేషన్ ముందే ఉంది.
ముందే ఉంది.
అందుకే నిన్న సోమవారం ఉదయం తగలబెట్టించేశారు. నిన్న సాయంత్రానికి మనోడికి బదిలీ ఆర్డర్ వచ్చేసింది. ఇప్పుడు హ్యాపీగా గుండె మీద చేసుకుని వెళ్ళిపోవచ్చు అస్సాంకి. సో అంటే ఇక్కడ మనం చేసిన తప్పుడు పనులకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు ఉంచకుండా అన్నిటిని చెరిపేసి పూర్తిగా చెప్పాను కదా, ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు గుండె మీద చేసుకుని వెళ్ళాలి.
అస్సాం.
మనం చేసిన తప్పుడు పనులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఏ ఆధారాలు కూడా అక్కడ లేవు. పూర్తిగా చెరిపేసాం మనం, పూర్తిగా తగలెట్టేసాము. ఇప్పుడు మనల్ని ఎవడో పీకలేడు ఇంకా, ఎందుకంటే చేసిన తప్పుడు పనికి ఆధారాలు లేవు కదా, ఎవడు ఏం చేయలేడు మనల్ని. ఆ ఉద్దేశంతోనే నేను తగలెట్టేశారు. క్లియర్గా అర్థమైపోతుంది. లేకపోతే హెరిటేజ్కి సంబంధించినవి, లేదంటే నారా లోకేష్ గారికి సంబంధించిన వాటి కేసు గురించి వివరాలు, చంద్రబాబు నాయుడు గారి పైన పెట్టిన కేసులకు సంబంధించిన వివరాలన్నీ కూడా అక్కడే అనుకుంటాయి.
ఎక్కడికి పోయినా దేశంలో మీరు ఏ ప్రాంతానికి వెళ్ళినా సెంట్రల్ గవర్నమెంట్ అనుమతితో మిమ్మల్ని మళ్ళా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురాబడును, మళ్ళీ విచారణ చేయబడును.
ఖచ్చితంగా తీసుకొస్తాం,
మీరు ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా చట్టబద్ధంగానే విచారణ చేయబడును. ఇట్లు ఆంధ్ర రాష్ట్ర యువత.
ఖచ్చితంగా. అయ్యో మనం అక్కడ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేటప్పుడు కూడా ఎంత నీట్గా చెప్పాడు సమాధానం. అప్పుడు చూసి విన్నాం కదా, మనం వీడియోలో మేము చూసాం.
తొందరలో మా రాష్ట్ర ప్రజలు మీకు దసరా శుభాకాంక్షలు చెప్పాలని ఐఏఎస్లకి ఐపీఎస్లకి.
కానీ ఇంకా కొంతమంది ఉన్నారు. ఇతను కాకుండా మన ఎవరో సిఐడి చీఫ్ సునీల్ కుమార్, ఇప్పుడు కాదులే అంతకుముందు ఉన్న వ్యక్తి అతను, గౌతమ్ సవాంగు, వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన ఫేవరు ఎవడు చేయలే. ముఖ్యంగా సునీల్ కుమార్ సిఐడి చీఫ్ మాజీ, ఇప్పుడు మాజీ, మామూలుగా చేయలే. తెలుగుదేశం కార్యకర్తల్ని పివి సునీల్ కుమార్ వేధించినట్టుగా ఎవడు వేధించలా.
అంటే రాజ్యసభ ఇస్తారని చెప్పి ఒక
ఎక్స్పర్ట్ చేసేటప్పుడు ఎవడు చేయలే. వైసీపీ కార్యకర్త కన్నా, వైసీపీ నాయకుల కన్నా ఎక్కువ కష్టపడింది, మమ్మల్ని ఇబ్బంది పెట్టింది పివి సునీల్ కుమారే. కనబడ్డ ప్రతి ఒక్కడి మీద కేసులు. నువ్వు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టావంటే వాడిని సిఐడి కేసు పెట్టాలని లోపలేసి వచ్చేయాల. గుంటూరు రంగనాయకమ్మ 70 ఏళ్ళు 80 ఏళ్ళు ఉంటాయి ముందు ఇంచుమించు ఆవిడకి. ఆవిడ పైన కేసులు, నా పైన కేసులు, అనంతపురంలో కుర్రోడు ఉంటాడు, ఆ పిల్లోడి పైన కేసులు, దొరికినోడిని కనబడ్డ వాడి పైన అన్నింటి మీద కేసులు పెట్టుకుంటూ వెళ్ళిపోయారబ్బా. కేసులు పెట్టాలా, రకరకాల సెక్షన్లు, అందుబాటులో సెక్షన్లు అన్నీ పెట్టారు అందులో, ఒకటి కాదు రెండు కాదు. పివి సునీల్ కుమార్ ఇప్పుడు సైలెంట్గా ఉన్నా సరే రేపన్న రోజున తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెట్టినందుకు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటాడు.
ఈ క్రోధినామ సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్ర యువత అంటే తెలుగుదేశం పార్టీ యువత క్రోధంతో మీ పైన తగిన చర్యలు తీసుకోబడును అని అంటావన్నా?
ఫైనల్గా నేనేం చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని నమ్మి గుడ్డిగా వెళ్ళిపోయినాడు ఎవడు కూడా చరిత్రలో బాగుపడినట్టు లేదు. మనం గతంలోనూ చూసాము, రాబోయే రోజుల్లోనూ కూడతాం. ఉదాహరణకి ఈ రఘురామిరెడ్డి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎగ్జాంపుల్గా మనం ఫ్యూచర్లో కూడా మాట్లాడుకోవచ్చు.
జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని చంద్రబాబు నాయుడు గారి పైన అక్రమ కేసులన్నింటిని కూడా ఆపాదించేసి, తప్పుడు పత్రాలన్నీ కూడా సృష్టించేసి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా 50 రోజులు జైల్లో పెట్టడానికి గల కారణాల్లో ఈయన పాత్ర కూడా ఉంది.
ఈయనే కదా అరెస్ట్ చేసినదన్న బాబు గారిని.
ఆయనే అరెస్ట్ చేసింది. ఆధారాలని ఇదైంది తీసుకొచ్చి
నాయనా కొల్లి రఘురామిరెడ్డి గారు ఎక్కడున్నా మీరు తీసుకురాబడను.
అందరినీ ఖచ్చితంగా తీసుకురాకుండా అయితే ఉండదు, ఖచ్చితంగా తీసుకొస్తారు.